నమస్తే తెలంగాణలో ఒక మంచి విశ్లేషణ వచ్చింది. వారి పేరు పూసాల వేణుగోపాల్. చాలా బాగా రాశారు. అటకెక్కిన పాలన. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి నాలుగు నెలలు దాటింది. అయినా పాలన మాత్రం గాడిన పడలేదు. ఎక్కడి వేసిన గొంగళి అక్కడే అనే చందాన రాష్ట్రంలోని సమస్యలన్నీ ఎక్కడికక్కడే పేరుకుపోతున్నాయి. ఇది వాస్తవం. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిరుద్యోగ యువతకు మొదటి ఏడాదిలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ప్రగల్భాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం భర్తీ చేసిన ఉద్యోగాల నియామక పత్రాలు అందజేసి చేతులు దులుపుకున్నారు. తర్వాత ఏమీ జరగలేదు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి నాలుగు నెలలు దాటింది. అయినా పాలన మాత్రం గాడిన పడలేదు. ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు సమస్యలు కనబడుతున్నాయి. కానీ ఈ సమస్యల పరిష్కారానికి ఏ అధికారి కూడా ముందుకు రావడం లేదు. పోలీసు వాళ్ళు కానీ ఆ లోకల్ సమస్యలు పట్టించుకోవడం లేదు అని రాశారు. కొత్త ఉద్యోగాల ఊసే లేదు. అంతేకాకుండా అధికారంలో వచ్చిన వంద రోజుల్లో తమ మార్కు పాలన చూపిస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊదరగొట్టినప్పటికీ నాటి మాటలకు నేటి చేతలకు ఎక్కడా పొందలేదని ప్రజలు వాపోతున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే నేను ఈ మధ్యన కొన్ని ఊర్లు తిరిగితే ప్రజలు ఎందుకు వేసినాం సార్ ఈ పార్టీకి ఓట్లు, వేయకుండా బాగుంటుండే అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే ఇచ్చిన మాటకు జరుగుతున్న వాస్తవాలకు చాలా తేడా ఉంది, అంతర్యం ఉంది. మీకు ఒక ఆశ్చర్యకర విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, అరే సార్ నాకు రైతు బంధు బంద్ అయిందని. ఇక ఏం చెప్తాం చెప్పు. అంటే ఏ పార్టీ అని లేకుండా భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాకు కూడా వస్తలేదు సార్ అని బాధపడుతున్నారు. ఇది ముచ్చట. అంటే సీఎం రేవంత్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికలపై ఉన్న శ్రద్ధ ప్రజా సంక్షేమంపై లేదని స్పష్టమవుతోంది. సీఎం రేవంత్ ఇకనైనా ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలి. లేకుంటే ఆయనకు ఆయన శ్రేణులు మరియు ప్రజలు సరియైన బుద్ధిలో బుద్ధి చెప్తారు. ఇది వాస్తవం. ఎందుకంటే మరి లక్గా అయిందా, లేకపోతే అదృష్టం కొద్ది అయిందా, ఫ్లూక్గా అయిందా, ఒక చిన్న స్థాయి నాయకుడు అంచెలంచెలుగా ఎదిగి ఒక ముఖ్యమంత్రి అయిండు. ఈ విషయంలో మనం అప్రిషియేట్ చేయాలి. కానీ వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. వ్యక్తిగతంగా కేసీఆర్ కుటుంబం పైన దాడులు చేస్తూ, వ్యక్తిగతంగా వారి కుటుంబాన్ని ఈయన అస్థిరపరుస్తూ, తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ ఫ్యామిలీ అంటే ఒక చులకన భావాన్ని జొప్పిస్తూ జనాల్లో ఒక విషపూరితమైన ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ చేసింది పదేళ్లలో కళ్ళకు కనబడుతోంది. గత నాలుగు నెలలలో మీరేం చేసారో కూడా ప్రజలకు కనబడుతోంది. ఈ రెండుటి వ్యత్యాసాల మధ్య ఎవరు బాగు ఎవరు చెడు అని ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. కనుక మీకు వచ్చిన అవకాశాన్ని మీరు నిలుపుకోండి. మీరు ఇంకా పదేళ్ళు ఉంటారా, ఇరవై ఏళ్ళు ఉంటారా, అది మీ ఇష్టం. మీ చేతలే మళ్ళీ మిమ్మల్ని నిలబెడతాయి. మీ మాటలే మీకు పూల బాటలు వేస్తాయి. రేవంత్ రెడ్డి గారు ఈ దిశగా ఆలోచిస్తే బాగు. కానీ కేసీఆర్ కుటుంబాన్ని అదే పనిగా టార్గెట్ చేస్తే నష్టపోయేది మీరు. మీరు ఎంత టార్గెట్ చేస్తే కేసీఆర్ కుటుంబానికి అంత సానుభూతి వస్తోంది అన్న విషయాన్ని మీరు గ్రహించండి దయచేసి.